హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు నమస్కారం అండి. రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే తెలంగాణలో రావడం జరిగింది. రేవంత్ రెడ్డి సర్కారు రైతులకు 2 లక్షల రుణమాఫీపై సీఎం గారు మరోసారి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. శనివారం జూబ్లీహిల్స్లోని తన నివాసంలో నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లిపై ఒట్టేసి చెప్తున్నా, ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని మరోసారి అయితే స్పష్టం చేశారు. అదేవిధంగా రాష్ట్ర ఆదాయం పెంచుకొని రుణమాఫీ చేస్తామని పేర్కొన్నారు. భూములు అమ్మకుండా రుణమాఫీ చేయాలని ఈటల రాజేందర్ సలహా ఇస్తున్నారని, మరి కేసీఆర్, కేటీఆర్లకు ఎందుకు ఈ విధంగా చెప్పలేదని ప్రశ్నించారు. అదేవిధంగా 2014లో లక్ష రుణమాఫీ చేస్తామన్న కేసీఆర్ అదేవిధంగా 2019 వరకు పూర్తి చేయలేదని, 2019లో మరోసారి లక్ష రుణమాఫీ చేస్తామని 2023 వరకు కూడా కంప్లీట్ చేయలేదని మండిపడ్డారు. కానీ మేం కేసీఆర్ వల్లే మాట తప్పేది కాదని, ఆగస్టు 15 నాటికి రుణమాఫీ చేసి తిరుగుతామని రేవంత్ రెడ్డి మరోసారి తేల్చి చెప్పడం జరిగింది. అయితే పార్లమెంట్ ఎన్నికల వేళ స్టేట్ పాలిటిక్స్లో రైతు రుణమాఫీ ఇష్యూ హాట్ టాపిక్ అయితే మారింది. దీంతో ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతామని రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ప్రముఖ దేవుళ్లపై ఒట్టేసి అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లిపై ఒట్టేసి కూడా 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని రేవంత్ రెడ్డి పేర్కొనడం గమనార్హం. అదేవిధంగా మరోవైపు రాష్ట్రంలో సంచలనం రేపుతున్నటువంటి ఫోన్ ట్యాంపరింగ్ కేసుపై రేవంత్ రెడ్డి రియాక్షన్ అయితే అయ్యారు. ఫోన్ ట్యాంపరింగ్ కేసుపై విచారణ కొనసాగుతుందని తెలపడం జరిగింది. విచారణ జరుగుతున్నప్పుడు ఈ కేసులపై మాట్లాడడం భావ్యం కాదని, కేసు దర్యాప్తు పూర్తి అయ్యాక అప్పుడు మాట్లాడుతామని స్పష్టమైతే చేశారు. ప్రస్తుతం హోంశాఖ తమ వద్దే ఉన్నందున బాధ్యతాయుతంగా ఉంటామని కూడా పేర్కొనడం జరిగింది. ఫ్రెండ్స్, 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మనకు ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.